ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో కొమ్మినేపల్లి గ్రామ పంచాయతీలో గత 4 రోజుల నుండి ఇంటింటి సర్వే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సర్వే కార్యక్రమంలో అర్హులై ఉండి రేషన్ కార్డు లేని వారిని, పెన్షన్ రాని వారిని, ఇల్లు లేని వారిని మరియు గ్రామంలోని వివిధ రకాల సమస్యలను గుర్తించడం జరుగుతుంది. శుక్రవారం నాడు జరిగిన సర్వే కార్యక్రమంలో డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ స్వయంగా పాల్గొని కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో శీలం పుల్లయ్య, గుగులోతు రవి, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు పాటిబండ్ల ప్రసాద్, ఎల్హెచ్పిఎస్ మండల అధ్యక్షులు భూక్యా నాగేంద్రబాబు, మేకల మల్లికార్జునరావు, మాజీ సర్పంచ్ బానోతు నరసింహనాయక్, మేకల మహేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఏం లేదా?
ఇస్తారు ఇల్లు కోసమేగా.
ఓకే అమ్మ.
గతంలో మాకు ఇట్లనే మల్లిబాబు ఆయనలో మాకు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని ప్రోత్సహించాలనని మేము ఆయన రావాలనని కోరుకుంటున్నాం.
గతంలో మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే మళ్ళీ బాబన్న ఇట్లా ఇల్లింటికి తిరిగి సర్వే చేసి అందరికీ ఇండ్లు కూడా ఇప్పించిండు. అట్టనే కొంతమంది ఆడవాడ ఒకళ్ళిద్దరు కట్టుబడ్డారు కానీ అందరికి న్యాయం జరిగింది. ఇప్పుడు కూడా మాకు వస్తారని మాకు బాగా కోరిక, ఆశ వస్తుందని ఆశతోటే మేము కూడా అనుకుంటున్నాం. ఇవాళ మాకు కూడా చేస్తారు అనే నమ్మకం మాకుంది. ఈ సర్వే తోటి మాకు కూడా లాభం వస్తుందని మేము మల్లిబాబు అన్న వచ్చింది కాబట్టి వస్తుందని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా చేస్తాడు మాకు అని మా నమ్మకం.
నమస్కారం. ఈరోజు పండితాపురం కొమ్మినేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఇందిరా సర్వే పేరుతోటి 2006లో ఇల్లిల్లు తిరిగి సర్వే చేసి ఇక్కడ పింఛను వస్తుందా రావటం లేదా, ఇల్లులు ఉన్నాయా లేవా, ఓటు ఉందా లేదా, మంచినీటి సమస్య ఎట్లున్నది, కరెంటు ఉందా లేదా అని 2006లో ఇందిరా పేరుతోటి సర్వే చేసి దివంగత నేత రామిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేగా సుజాత నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన దృష్టిలో పెట్టి ఈ గ్రామంలో వందల ఇళ్ళు కట్టించడం జరిగింది. చాలామందికి వందల మందికి పింఛన్లు ఇప్పించడం జరిగింది. ఓటర్స్ని చేర్చడం, మరి ఏదైనా సమస్య ఉన్నప్పుడు అక్కడ నీళ్ళ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, రకరకాలైన సమస్యలన్నీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి పరిష్కరించడం జరిగింది. మరి అదే పద్ధతిలో మరి తర్వాత వచ్చినటువంటి 2014లో వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి 10 సంవత్సరాలలో కూడా ఎవ్వరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎవ్వరికి ఇల్లు ఇవ్వలేదు, ఎవ్వరికి భర్త చచ్చిపోయి ఇప్పుడు ఊళ్ళో తిరుగుతూ ఉంటే అన్న 6 సంవత్సరాలు అవుతా ఉంది మాకు పింఛన్ రావటం లేదని చెప్పి చాలామంది సోదరీమణులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముసలి వాళ్ళు 57 సంవత్సరాలకు పింఛన్ వస్తుందని చెప్పారు వాళ్ళకు, ఇప్పుడు మాకు 60 సంవత్సరాలు దాటినాయి, మరి పింఛన్ రావట్లేదని చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఈ గ్రామంలో ఎంతమంది రేకులు ఇళ్ళు ఉన్నాయి, ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు, ఎంతమందికి పింఛన్ రావట్లేదు, ఎంతమందికి ఇంకా ఓట్లు చేర్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇతర గ్రామాలలో ఇతర మండలాలలో ఉండి వాళ్ళు ఇక్కడ వచ్చి ఉంటూ అక్కడ ఓట్లు ఉన్నాయి, మరి అక్కడ పింఛన్ వస్తూ ఉంది, ఇల్లు ఇక్కడ కట్టుకున్నారు, అవి కూడా మార్చడానికి అక్కడ మరి సర్టిఫికెట్ తీసుకొని ఎంఆర్ఆ గారి దగ్గర క్యాన్సిల్ చేసి మరి ఇక్కడ ఈ మండలంలో ఈ ఎంఆర్ఆ గారి దృష్టిలో పెట్టి మరి ఇక్కడ కూడా వాళ్ళకి ఇప్పించడానికి మా టీం ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నది. దాంట్లో భాగంగానే ఈ సర్వే చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా పెద్ద గ్రామం. మరి ఈ గ్రామానికి కూడా మరి ఇప్పుడు ప్రభుత్వం అందరికి కూడా ఇల్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఇప్పుడు ఉన్నటువంటి మరి ఎమ్మెల్యే కోరం కనకయ్య గారికి దృష్టిలో పెట్టి మరి అదేవిధంగా హౌసింగ్ మినిస్టరు మన పొంగులేటి సీనన్న గారి దృష్టిలో పెట్టి, తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టిలో పెట్టి, బట్టి గారి దృష్టిలో పెట్టి ఈ కొమ్మినేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సమస్యలన్నీ మరి ఇప్పుడు 3500 ఇళ్ళు నియోజకవర్గానికి ఇస్తాయంటే ఆ లెక్క చూసుకుంటే మనకి 35 నుంచి పెద్ద గ్రామం కాబట్టి 50 ఇళ్ళ కంటే ఎక్కువ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి ఇక్కడ చూసుకుంటే రేకులు ఇళ్ళే 100 నుంచి 150 దాకా ఇప్పుడు మా సర్వేలో తేల్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి దృష్టిలో పెట్టి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టిలో పెట్టి మరి సాధ్యమైనంత వరకు మరి తీసుకొచ్చి ఇల్లు కట్టించేటువంటి బాధ్యత. అదేవిధంగా మరి ఇప్పుడు పింఛను తీసుకోవాలంటే ఏదో ఆధార్ కార్డు పెట్టి, పాస్పోర్ట్ పెట్టి, అకౌంట్ పెడితే వచ్చేటువంటి పరిస్థితి లేదు. పింఛను కావాలంటే భర్త చనిపోతే డెత్ సర్టిఫికేట్ పెట్టాలి, మరి రెసిడెన్షియల్ కావాలి, ఎంఆర్ఓ గారు సర్టిఫై చేయాలి, సెక్రటరీ గారు రాయాలి. మరి ఈ రకరకాలైనటువంటి మరి ఏవైతే అప్లికేషన్స్ పెట్టాల్సి ఉన్నాయో అవన్నీ కూడా పెట్టి మా టీం మరి రేపు పింఛన్ ఇప్పించడానికి, మరి అదేవిధంగా ఓట్లు చేర్చడానికి కూడా మరి మాకు ఒక యాప్లో పెట్టి ఓట్లు లేని వాళ్ళకి ఓట్లు కూడా మరి ఎమ్మటే చేర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంది ఈ టీము. మరి ఈ టీము కూడా ఇప్పటికీ వారం రోజుల నుంచి చేస్తూ ఉన్నాం. ఇంకొక 2-3 రోజులు క్లోజ్ చేసిన తర్వాత మరి ఇదంతా ఒక డేటా తయారు చేసి మరి ఎంతమంది ఉన్నారని కూడా తెలిసి మరి ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టి సమస్యలు పరిష్కరించడానికి. నిన్న మేము ఊళ్ళో తిరుగుతూ ఉంటే చాలామంది మా బజార్న కరెంట్ లేదన్నా చీకట్లో ఇబ్బందులు పడుతూ ఉన్నామంటే సెక్రటరీ గారికి ఫోన్ చేస్తే ఇప్పుడు లైట్లు పెడతా ఉన్నారు.
అదేవిధంగా ఒక గిరిజన ప్రాంతం పోతే పైపులు పగిలినాయి, నీళ్ళు రావటం లేదు, ఇబ్బంది అవుతుందంటే మా సెక్రటరీ గారు చెప్తే ఎమ్మటే స్పందించి మరి అక్కడ గుంటలు పూడ్చి నీళ్ళు వచ్చేటువంటి ఏర్పాటు చేశారు. ఇప్పుడే ఇక్కడ బండిపాపయ్య గారు మా ఏరియాకి నీళ్ళు రావటం లేదన్నారు. అదేవిధంగా జలగం లక్ష్మయ్య సెంటర్లో మరి మా ఏరియాకి నీళ్ళు రావటం లేదంటే ఇప్పుడే సెక్రటరీ గారితో మాట్లాడాను. తక్షణమే మరి 24 గంటల్లోనే వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలి. ఎందుకంటే మన గ్రామంలో నిధులు ఉన్నాయి, మన గ్రామంలో పశువుల సంత ఉన్నది, ఆదాయం వస్తూ ఉన్నది, వనరులు ఉన్నాయి కాబట్టి మరి మీరు చేయండి అని చెప్పేసి కూడా అధికారులకు తెలియపరచడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.